హాయ్ అండి, గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నా. నాలుగు కట్టలు గోంగూర తీసుకున్నా అండి. ఇది బాగా శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకుంటేనే మనకి నిల్వ ఎక్కువగా ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఒక మూడు నాలుగు గంటలు బాగా ఆరబెట్టేశాను. నాలుగు కట్టలు తీసుకున్నాను గోంగూర అయితే. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ధనియాలు ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలాగా ఎండుమిర్చి తీసుకోండి. కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నా. ఎండుమిర్చి బాగా టేస్ట్ ఉంటుంది కదా. ఎండుమిర్చి వేసేసి కొంచెం ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఎండుమిర్చి సపరేట్ సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. జీలకర్ర కూడా బాగా ఫ్రై కావాలి. ఎండుమిర్చి మనకి మెయిన్ అండి. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు కొంచెం బాగా ఆయిల్ వేసేసి మనం శుభ్రం చేసుకున్న గోంగూర ఉంటుంది కదా, గోంగూర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఎంత తడి లేకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఇలా పెట్టేసి మంచిగా నేను ఫ్రెష్గా అది పల్లెటూరు వాళ్ళు తెచ్చి అమ్ముతుంటే వాళ్ళ దగ్గర తీసుకున్నా అండి. చాలా బాగుంది గోంగూర. ఇంకా ఇది తీసుకొని ఇలా ఫ్రై చేసిన. కొంతమంది తెల్ల గోంగూర ఎర్ర గోంగూర అంటారు. నాకైతే ఏ గోంగూర తెలియదు ఇది, కానీ బాగుందని తీసుకున్నాను. మీకు తెలిస్తే చెప్పండి. ఇంకైతే ఇలా ఫ్రై చేసుకోవాలండి మంచిగా. బాగా తడి తడి అంతా పోయి, తడి ఏముండదు, మనం ఆరబెట్టుకుంటాం కాబట్టి నిల్వ ఉండాలి కాబట్టి బాగా మంచిగా మగ్గాలన్నమాట. కొద్దిసేపు మూత పెట్టేద్దాము. ఇలా కలిపేసి మూత పెట్టేస్తే ఒక టూ త్రీ మినిట్స్ ఉంటే కొంచెం మగ్గుతుందనమాట. అప్పుడు మళ్ళీ ప్లేట్ తీసి మళ్ళీ ఇంకొకసారి తిప్పితే మొత్తం మగ్గుతుందండి. అది కొంచెం కరివేపాకు కనబడుతుంది, కొంచెం పచ్చి పచ్చగా కొంచెం కరివేపాకు పడింది. కొంచెం చింతపండు వేసాను అనమాట. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నా. అంటే నాలుగు కట్టలే కదా, కొంచెమే వేసినాం కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను అనమాట. ఇప్పుడు చింతపండు కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఒట్టిమిరపకాయలు ధనియాలు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి మనము కొంచెం మెత్తగా కాకుండా అలా అని సాఫ్ట్గా కాకుండా పట్టుకోండి, చాలా బాగుంటుంది. బాగా మిక్సీ పట్టేసుకొని కొంచెం సాల్ట్ అండి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను గోంగూరలో కూడా కొంచెం వేసాను ఇందాక, అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న గోంగూర ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఎల్లిపాయలు పొట్టు తీసేసుకున్న ఒక రెండు గడ్డలు పక్కన పెట్టుకోండి.
ఎల్లిపాయలు కూడా వీటికి చాలా అవసరము. ఈ ఆకంతా వేసేసుకొని ఒక గడ్డ ఎల్లిపాయలు, ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. రోట్లో రుబ్బుకుంటే కూడా ఇంకా బాగుంటుందండి. రోలు ఉంటే బాగా రోట్లో రుబ్బుకోండి. చూడండి, ఒక ఒక ఎల్లిపాయ గడ్డ దీంట్లో వేసేసాను. ఇప్పుడు తెల్ల తెల్ల ఎల్లిపాయలు కదా, ఇవి వేసేసుకొని ఇలా బాగా తిప్పేసానండి. కొంచెం మనం వాటర్ ఏమి వేయకూడదు కాబట్టి ఇలా బాగా తిప్పాను అనమాట. తిప్పేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసుకొని ఇంకా మనం పోపు వేసుకోవాలండి. అంటే ఇది కొంచెం బాగా మెత్తగానే పట్టుకోండి, అంత బరక బరకగా కాకుండా కొంచెం మెత్తగా కాకుండా. నేను అందుకే తిప్పుతున్నాను అనమాట. కారం అన్నీ మిక్స్ కావాలని అలా కలిపాను. మళ్ళీ కొన్ని వెల్లిపాయలు వేసానండి. కొన్ని అయితే కొన్ని పక్కన పెట్టుకున్న పోపులో వేయడానికి. చూసారా, ఇలా పట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపు చాలా టే వెరీ ఇంపార్టెంట్ అండి, టేస్ట్ ఉండాలి కదా. చూడండి, మెత్తగా కాదు బరకగా కాదు. ఆయిల్ వేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని మన దగ్గర ఉన్న పోపు గింజలు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి ఒకదాని తర్వాత ఒకటి. శనగబ్యాళ్ళు వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదంటారు, అందుకే నేను శనగబ్యాళ్ళు ఒక్కటి వేయలేదు. మీ దగ్గర శనగబ్యాళ్ళు కావాలంటే వేసుకోండి. వేసేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోండి. ఇంకా ఈ పోపులోకి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూర చట్నీ వేసేసి ఈ ఈ కరివేపాకు కూడా బాగా ఫ్రై కావాలండి, పచ్చిగా లేకుండా. ఎల్లిపాయలు పచ్చి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చి ఎల్లిపాయలు వేసుకోండి. పచ్చివి అయితే అన్నంలో తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర చట్నీ వేసేసుకొని కలుపుకోవడమే అండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మన రాయలసీమ స్పెషల్ గోంగూర పచ్చడి రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఎవరన్నా ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. నిల్వ అయితే చాలా రోజులు ఉంటుంది. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.